పనుల్లో కానీ బిజినెస్లో కానీ ఎంతో బిజీ బిజీగా ఉంటారు. పిల్లలు స్కూళ్ళు, ట్యూషన్ అని చెప్పి వాళ్ళు ఎంతో బిజీగా ఉంటారు. మేడమ్స్ జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు, ఇంట్లో హౌస్ వైఫ్ ఉంటారు. మరి వాళ్ళు కూడా ఎన్నో టెన్షన్స్. కానీ ఈ రోజు ఎవరికి ఎటువంటి టెన్షన్ లేదు. ఎంతో అమౌంట్ ఖర్చు పెట్టి ఈ పాపి కొండలకి విచ్చేశారు. మీ అందరూ కూడా ఒక ఫ్యామిలీ ఎలా ఉంటుందో అలా కలిసి ఎంజాయ్ చేయండి. లైఫ్ లో ఈ పాపి కొండల విహారయాత్ర గుర్తుండాలి. ఈ రోజు బర్త్డే ఉన్నా, మ్యారేజ్ డే ఉన్నా చెప్పండి, వాళ్ళకి బోటు ద్వారాగా మైక్ లో శుభాకాంక్షలు తెలియజేద్దాం. బర్త్డే అండ్ మ్యారేజ్ డే వాళ్ళకి మైక్ లో ఫ్యామిలీస్ నుంచి, ఫ్రెండ్స్ నుంచి, శ్రీ పూర్ణమి బోట్ నుంచి శుభాకాంక్షల్ని అనౌన్స్మెంట్ ఇద్దాం. ఎవరు సార్? పాలక్ మురళి గారా? అలాగే మాతో ఫ్రెండ్స్ వచ్చినట్టు కూడా పాలక్ మురళి గారి బర్త్డే. సార్, మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఎంజాయ్ చేయండి సార్. మీ ఫ్రెండ్స్ తో లైఫ్ లో గుర్తుండేలా ఈ ట్రిప్ ఎంజాయ్ చేయండి.